పర్వతాలు, సముద్రాలు, నదులు ఇన్నొచ్చేసాయి, దేవతాగణాలు వచ్చేసాయి, భూమి కుంగిపోతోంది. మీ కళ్యాణానికి ఇంతమంది రావడంలో అటు బరువు తగ్గింది, ఇటు బరువు ఎక్కువైంది. అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు. వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి, మహానుభావ అగస్త్య, నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి, నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు. అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది. పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది. పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండురుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకుని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు, ప్రమాదాలు పొంచి ఉన్న వారికి తప్పిపోతాయి, సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి. ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా శోభిల్లుతుంది.